నమస్తే, welcome to CM star channel. ఒక నెల రోజుల క్రితం మా మదర్ ఆరోగ్యం బాగాలేకపోతే మా తోబుట్టువులందరూ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేపించిండ్రు. ఎన్ని హాస్పిటల్లో తిరిగినా ఆరోగ్యం బాగాలేదు. చివరికి మా ఇంటికి తీసుకొచ్చి మా ఇంట్లో ఉంచడం జరిగింది. మా ఇంటికి వచ్చేటప్పుడు మా మదర్ పూర్తిగా రెండు చేతులు బట్టి లేపుకొని వచ్చి మంచాల కూర్చుండబెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. అట్లా బెడ్పై పడుకోబెట్టి ఒక 2 రోజులు వాళ్ళు తీసుకొచ్చిన మెడిసిన్స్ వాడిపించి చూశాను నేను. ఆ తర్వాత Cure cell ఇవ్వడం స్టార్ట్ చేసింది, ఉదయం సాయంత్రం. ఇలా ఒక రోజు ఇచ్చి మరో రోజు ఇచ్చేసరికి 2 రోజుల తర్వాత చూస్తే నెమ్మదిగా బెడ్ పై నుండి లేచి నడుస్తూ బాత్రూమ్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది. అలా కంటిన్యూ చేస్తూ ఉంటే అలా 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 మంచిగా దర్జాగా లేచి మంచాల కూర్చుని తినడం, ఒకతే వెళ్ళి వంట చేసుకోవడం, ఇలా ఒక 20 రోజులు వచ్చేసరికి ఎంత యాక్టివ్గా తయారైందో మీరే చూడండి. Cure cell power ఏంటిదో ఈ వీడియో చూసి మీరే అర్థం చేసుకోండి. ఇంటికి తీసుకొచ్చిన మొదటి రోజు, మరో రోజు, 2 రోజులు హాస్పిటల్ నుండి తీసుకొచ్చిన మందులు వాడుతున్న రోజులు ఇవి. ఈరోజు Cure cell powder ఇవ్వడం మొదలుపెట్టాను. Cure cell powder ఇస్తున్న మూడవ రోజు సొంతంగా బాత్రూమ్ వెళ్ళి వస్తుంది. అందరికీ ఫోన్లు చేసి ఫోన్లో మాట్లాడడం కూడా ప్రారంభించింది. ఇప్పుడు కొంత ఎనర్జీ పెరిగింది. గత వారం రోజులుగా ఏమి తినమన్నా తిననిది 4 రోజులు Cure cell వాడాక ఇక ఇప్పుడు తినుబండారాలు కొన్నింటిని అడిగి మరీ తెప్పించుకుని తింటుంది. సరిగ్గా 15 రోజులు Cure cell powder వాడిన తర్వాత తనకు నచ్చిన వంటలు తనే చేసుకుని తింటుంది. Cure cell వాడడం ప్రారంభించిన సరిగ్గా 20 రోజులకు కార్తీక పౌర్ణమి వచ్చింది. మరి అప్పుడు ఎంత హుషారుగా ఉందో, ఎక్కడికి తీసుకువెళ్ళమందో మీరే చూడండి ఎంత హుషారుగా నడుస్తుందో. సొంతంగా వచ్చి బండిపై కూర్చోగలిగింది.
మంచిర్యాల గోదావరి పుష్కర ఘాట్లో గంగా స్నానం చేయడానికి వెళ్ళాము. చూడండి, గోదావరిలో ఆ ఇసుకలో ఎంత స్పీడ్గా నడుస్తుందో చూడండి. ఇక్కడ చూస్తే ఎవరు ఎవరిని నడిపించినట్టు అనిపిస్తుందో గమనించండి.
గోదావరిలో కోడలికి స్నానం చేపిస్తున్న అత్త. కోడలిని చేయి పట్టి నడిపిస్తున్న అత్త. Cure cell వాడిన తర్వాత ఆరోగ్యం పూర్తిగా బాగైందని సైకతలింగానికి పూజ చేసి బొట్టు పెట్టుకుంటున్న మా అమ్మ. ఆ తర్వాత తన బట్టలు తనే పిండుకుని ఆరవేసుకుంటున్న దృశ్యం. మా కోడలుకు నడవడం చాతనవుతలేదని చేయి పట్టి లాక్కు వస్తున్నానంటూ తోటి భక్తులకు పంచ్ డైలాగ్ విసురుతున్న మా అమ్మ. చేయి వదిలితే షాపింగ్ చేస్తానంటూ మారం చేస్తుంది. యాత్ర సమాప్తం.
ఈ వీడియో చూశాకైనా మీకు Cure cell నమ్మకం కలిగిందా, లేకపోతే ఇంకా ఏవైనా అనుమానాలు ఉన్నాయా? మీకు అనుమానాలు ఉంటే రండి, మా మదర్ తోటే మీకు సమాధానం చెప్పిస్తా. Thank you.